హాయ్ అండి, welcome back to my channel. ఇంకా దీపావళి పండుగ అందరూ ఇంటి మొత్తం కలిపి సందడిగా చేసుకుంటూ ఉంటారు. ప్రభావతి గారు దేవుడికి పూజ చేసి చక్కగా హారతి తీసుకొని ఇంట్లో వాళ్ళందరికీ కూడా కళ్ళకద్దుకోమని తీసుకొని వస్తారనమాట. ప్రతి ఒక్కరు కూడా హారతి కళ్ళకద్దుకేసుకుంటూ ఉంటే బాలు ఉంటాడు కదా, ఏంటమ్మా చిల్లర వెయ్యాల ప్లేట్లు అనేసి ఆట పట్టిస్తూ ఉంటే చ నోరు ముయ్యరా అని చెప్పేసి బాలుని తిట్టి ఇంకా వాళ్ళ అమ్మ కోడలకు కూడా చక్కగా హారతి అందిస్తుంది. అందరూ కళ్ళకు అద్దుకుంటారు. ఇంకా తర్వాత అప్పుడే మీనా అంటూ ఉంటుందన్నమాట, అత్తయ్య మా ముగ్గురిని ఆశీర్వదించండి అత్తయ్య మామయ్య అనేసి ఇంకా కోడళ్ళు ముగ్గురు వాళ్ళ అత్త మామయ్య కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటారు. వాళ్ళు ఆశీర్వదిస్తారు. తర్వాత బాలు కూడా రండ్రా మనం కూడా ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు. అంతా అలా జరుగుతూ ఉంటుంది. మీనా పొద్దు పొద్దున్నే చక్కెర పొంగలు పెట్టేస్తుంది కదా దేవుడికి నైవేద్యంగా. ఆ పొంగలు తీసుకుని అందరికీ వడ్డిస్తూ ఉంటుంది గిన్నెల్లో తీసుకొని వచ్చి. ఇంకా ప్రభావతి ఏమో నాకొద్దు అంటే చిన్న మరిది నాకు వద్దు అంటాడనమాట. ఇంకా ఈలోపే మనోజ్ చేయి చాపబోతూ ఉంటే ఇంకా మనోజ్ అంటే కొంచెం కోపం కదా మీనాకి. ఇంకా మీనా ఆ గిన్నె చేతికి ఇవ్వకుండా ఇంకా టేబుల్ మీద అలా పెట్టేస్తుంది అనమాట. ఇంకా అందరూ కూడా చక్కెర పొంగలి తింటూ ఉంటారు. బాలు అంటాడు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, ఎంత టేస్ట్గా ఉందో అని చెప్పేసి బాలు అంటూ ఉంటే ఇంకా మనోజ్కి నోట్లో నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. అసలే మనోజ్కి కొంచెం తిండి పిచ్చి కదా, ఇంకా కాబట్టి మనోజ్ అయితే అస్సలు ఆగలేకపోతూ ఉంటాడు. కాకపోతే మీనా చేతికి ఇవ్వకుండా అందరికీ చేతికి ఇచ్చి నాకు టేబుల్ మీద పెట్టేసింది కదా, కాబట్టి నేను తినకూడదు అనుకొని బాలు అంటూ ఉంటే ఆగలేక అటువైపుకు తిరిగేసి గిన్నెలో మొత్తం ఖాళీ చేసేస్తూ ఉంటాడనమాట. ఇంకా శృతి తను డబ్బింగ్ ఏం చెప్పింది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతుంటే ఇంకా కృష్ణుడు సత్యభామ యుద్ధానికి వెళ్తారు కదా, ఆ యుద్ధం గురించి డబ్బింగ్ చెప్పొచ్చాను మామయ్య. ఇంకా కృష్ణుడు కళ్ళు తిరిగి పడిపోతే సత్యభామే కదా అందరి మీద కూడా ఆ యుద్ధం చేసేసి మొత్తానికి మనకి దీపావళి పండుగ తీసుకొని వచ్చారు అనేసి ఇంకా శృతి చెప్తూ ఉంటే అందరూ కూడా వింటూ ఉంటారనమాట. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, అచ్చం మీనా లాగానా అనగానే అవునవును మీనాలాగే, మీనా కూడా సత్యభామ టైపే కదా, నిన్ను ఎన్నిసార్లు కాపాడిందిరా బాలు అనేసి బాలు వాళ్ళ నాన్న బాలుకి చెప్తూ ఉంటే అయితే మీనా సత్యభామనుకో నేను కృష్ణున్నా అనేసి అనగానే ఏరిగా మిగతా గోపికలేరి కృష్ణ అని చెప్పేసి మీనా ఆట పట్టిస్తూ ఉంటుంది బాలుని. అప్పుడు బాలు అందరూ ఏదో వర్కుల మీద వెళ్ళారని అది ఇదని చెక్కేసి మీనా బాలు ఇద్దరు కొంటిగా నవ్వుకుంటూ ఇంట్లో ఇంటిళ్ళ పాది హాయిగా సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారనమాట. ఇంకా వచ్చేసేపటికి ప్రభావతి గారు అలాగే రవి ఇద్దరు కూడా పులిహోర కలుపుతూ ఉంటారనమాట. పండగ కదా మరి. ఇంకా ఈలోపే మీనాకి ఫోన్ వస్తుంది. ఎవరా ఫోను అనేసి పక్కకి వెళ్తే విద్య ఫోన్ చేస్తుంది. ఏంటి విద్య అనగానే నువ్వు నాకు హెల్ప్ చెయ్యాలి అనగానే ఏంటి మళ్ళీ వచ్చేమన్నా పూలు కట్టడం నేర్పియ్యాలా ఏంటి అనేసి మీనా విద్యని అడుగుతూ ఉంటే అదేం కాదు, కానీ కొందరు ఫ్రెండ్స్ మా ఇంటికి వస్తున్నారు, ఇల్లు డెకరేషన్ చేద్దాము అంటే పూలు కావాలి, నాకు ఆంటీ వాళ్ళ ఇల్లు తెలియదు కదా, కాబట్టి నువ్వేమన్నా పూలు ఇచ్చి వెళ్తావా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోతుంది కాబట్టి నువ్వు పూలు తెచ్చిచ్చి వెళ్ళు మీనా అని చెప్పేసి మీనాని రిక్వెస్ట్ చేస్తే మీనా కూడా సరేనంటుందన్నమాట. ఇంకా ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూసేలోపు బాలు ఉంటాడు. ఏంటి మీనా ఎక్కడికైనా వెళ్ళాలా అనగానే, అవును విద్య ఫోన్ చేసింది, వాళ్ళ ఇంటికి గెస్ట్లు వస్తున్నారంట, ఫ్రెండ్స్ వస్తున్నారంట, ఇల్లంతా డెకరేషన్ చేయాలని చెప్పేసి పూలు తెమ్మంది, మన దగ్గర అన్ని పూలు లేవు కదా, ఎక్కువ పూలు అడిగింది, అమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇవ్వాలండి అనగానే, ఏంటి నేను వదిలిపెట్టనా అని చెప్పేసి బాలు అడుగుతాడనమాట. అవసరం లేదు, స్కూటీ ఉంది కదా, నేను ఇచ్చేసి వెంటనే వస్తాను అనగానే, సరే సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి ఇంకా మీనా బయలుదేరే పూల కోసం అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి విద్యకి పూలు ఇవ్వటానికి బయలుదేరి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అక్కడ అలా జరుగుతూ ఉంటే ఇంక ఇతను ఉంటాడు కదా, ఎవరు మన రోహిణి వాళ్ళ మాజీ భర్త దినేష్. దినేష్ని ఎవరు కొట్టారు, అసలు పోలీసులకి ఏ విధంగా నాకు కంప్లైంట్ ఇచ్చి నన్ను లోపల వేశారు, ఏం అర్థం కావట్లేదురా, అసలు కొట్టినోడెవడు, ఈలోపు పోలీసులు రావటం ఏంటి, ఇదంతా కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది, ఏం జరుగుంటుంది అని చెప్పేసి పదే పదే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఈ దినేష్ పక్కన రౌడీలు ఉంటారు కదా, ఈ రుద్ర వీళ్ళందరూ కూడా అంటూ ఉంటారు, ఆ కళ్యాణియే చేపిచ్చుంటుందన్నా, ఎందుకంటే నువ్వంటే అస్సలు కోపం కదా, కాబట్టి నిన్ను కొట్టియాలి అని చెప్పేసి ఆ రౌడీలను పెట్టించింది ఆవిడే, పోలీసులకి ఫోన్ చేసింది ఆవిడే అయి ఉంటుంది అనగానే ఇంకా దినేష్కి బల్బు వెలుగుతుందన్నమాట. అవును వాడెవడో నన్ను కొట్టినప్పుడు ఆ గుణాగాడు అంత కొట్టినా నీకు బుద్ధి లేదా అని అడిగింది కదా, అంటే ఆ రౌడీలను పంపించింది ఈ కళ్యాణినేనా, సరే వాడు కొడుతున్నాడు అనుకో, ఈలో పోలీసులు ఎలా వచ్చారు అంటే కళ్యాణి ముందే రౌడీలను పంపించే ముందే పోలీసులకు కూడా ఫోన్ చేసిందన్నమాట. అంటే ఇప్పుడు ఈ కళ్యాణి పని పట్టాలరా, నేను దాని అంతు చూస్తాను చూడు అని చెప్పేసి ఇంకా కళ్యాణికి ఫోన్ స్టార్ట్ చేయటం చేస్తాడు. ఈ కళ్యాణి ఎవరా అని ఆలోచిస్తున్నారా, రోహిణి అనమాట. ఇదివరకు రోహిణి పేరు ఇదివరకు కళ్యాణి అనమాట. కళ్యాణి ఫస్ట్ భర్త దినేష్, ఇప్పుడు రోహిణిగా పేరు మార్చుకుంది కదా ఈ కళ్యాణి. ఇంకా రోహిణి రూమ్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే దినేష్ ఫోన్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా రోహిణి అమ్మో ఈ దినేష్ ఫోన్ చేస్తున్నాడు ఏంటి అని ఒకటికి 4 సార్లు ఫోన్ ఎత్తదు. ఈలోపే వాళ్ళ ఆయన మనోజ్ వస్తాడనమాట. అదేంటి రోహిణి ఫోన్ అంతలావున మోగుతూ ఉంటే ఫోన్ తీవేంటి అనేసి అనగానే, ఇది ఎవరో క్లయింట్స్లే మనోజ్ ఇప్పుడు రమ్మంటున్నారు, పండగ పూట ఎలా రాను అని చెప్పేసి రానంటున్నానులే ఏముంటుంది చెప్పు అనేసి అంటూ ఉంటే, సరే సరే నీ ఇష్టం అనేసి మనోజ్ జవాబు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణికి ఫోన్ ఆపకుండా చేస్తూనే ఉంటాడనమాట. ఇంక వెంటనే రోహిణి అనుకుంటూ ఉంటుంది, వీడు ఫోను ఎత్తకపోతే ఆపేటట్టు లేడు, ఓ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమంటాడు అసలు విందాం అనేసి హలో అనగానే, నీ అంతు చూస్తానే, నువ్వు నన్ను పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి లోపల పెట్టిస్తావా, రౌడీలను పెట్టి కొట్టిస్తావా, నీ అంతు చూస్తా అనేసి కేకర బేకరగా అరుస్తూ ఉంటే నీ దిక్కునగాడు చెప్పుకోరా అనేసి రోహిణి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇంకా రోహిణి ఫోన్ పెట్టేసి భయపడుతూ ఉంటుంది, ఎలాగైనా సరే విద్యాని సలహా అడగాలి, లేదంటే వాడి చేతిలో నేను అయిపోతాను, అసలే ₹1,00,000 అడిగాడు, ఆ 1,00,000 రూపాయలు కానీ ఇవ్వకపోతే ఇంటి దగ్గరికి వచ్చి ఇదివరకు జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. ఇంకా అప్పుడు నన్ను మనోజ్ వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిస్తారు. కాబట్టి ఈ విద్య దగ్గరికి వెళ్ళి సలహా అడగాలి అని చెప్పేసి గబగబా వాళ్ళ ఫ్రెండ్ విద్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుందన్నమాట. అప్పుడు విద్య అంటూ ఉంటుంది, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎక్కడ తీసుకొని వస్తావి, ఏం చెయ్యాలి అని చెప్పేసి తల బాదుకుంటూ ఉంటారు విద్య, రోహిణి. ఇంకా ఈలోపే ఏం చేస్తాడు దినేష్ వచ్చేసేపాటికి రుద్రగాన్ని పంపిస్తారనమాట. ఇదిగో ఆ కళ్యాణి ఎక్కడికి వెళ్తుంది ఏంటి ఇదంతా కనుక్కో అనేసి అనగానే ఇంకా కళ్యాణి విద్య దగ్గరికి వచ్చిన సంగతి ఇదంతా కూడా రుద్రగాడు ఇంకా చెప్తూ ఉంటాడు దినేష్కి. అప్పుడు దినేష్ అంటాడు, ఆ కళ్యాణిని వదలొద్దురా, దాన్ని పట్టుకొని మన గూడానికి తీసుకురండి, దాని అంతు చూస్తాను అని చెప్పేసి రుద్రాకి చెప్తాడు. ఇంకా అలాగే రుద్ర అంటాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా పంపియి, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, తను బయటికి రాగానే కిడ్నాప్ చేసేసి మీ దగ్గర మీ కాళ్ళ ముందు పడేస్తామన్నా అనేసి రుద్రగాడు చెప్పగానే ఇంకా దినేష్ కూడా ఇంకా రౌడీలను పంపించేస్తాడనమాట. ఇంకా రుద్రగాడు ఆ రౌడీలు అందరూ కూడా విద్యా ఇంటి ఎదురు ముందు నిలబడి ఎప్పుడు వస్తుందా ఈ కళ్యాణి అనేసి బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఈలోపు మీనా విద్య వాళ్ళ ఇంటికి వస్తుంది. పూలు లోపలికి తీసుకొని వచ్చేలోపు రోహిణి విద్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇంకా రోహిణినే అక్కడ చూసినటువంటి మీనా, ఏంటి రోహిణి ఎప్పుడొచ్చావు ఇక్కడికి నువ్వు అనేసి అనగానే విద్య చెప్తుందనమాట, నువ్వు పూలు తెస్తానన్నావు కదా, డెకరేషన్ చేసిద్దని నేనే రమ్మన్నాను మీనా అనగానే, అయితే ఇలా వస్తున్నానని నాతో ఒక మాట చెప్తే నా స్కూటీ మీద తీసుకొచ్చేదాన్ని కదా రోహిణి అని చెప్పేసి రోహిణితోటి మీనా అంటూ ఉంటుంది. అప్పుడు రోహిణి అంటుంది, నీ స్కూటీ వెనకాల పూల బుట్టు ఉంటుంది కదా, నేను రావటం కుదరదు కదా మీనా, అందుకే అడగలేదు అనగానే, సరే సరే నువ్వు పూలు డెకరేషన్ చేసి వస్తావా, నేను వెళ్తున్నాను అని చెప్పేసి మీనా వెళ్ళబోతూ ఉంటే విద్యా లోపల నుంచి పూలకు సంబంధించి డబ్బులు తీసుకొని వచ్చి మీనా చేతికి ఇస్తుందన్నమాట. మీనా ఇంకా బయటకు వస్తూ ఉండేలోపు అప్పుడే బాలు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన తర్వాత బాలు అంటూ ఉంటాడు, ఏం సత్యభామ గారు ఎక్కడున్నారు అనగానే, ఇదిగోండి ఇప్పుడే విద్యకి పూలు ఇచ్చాను, ఇంకో షాపులో పూలు ఇచ్చేసి ఇంటికి బయలుదేరుతాను అనేసి ఇంకా చెప్తా ఉంటుంది మీనా బాలుతో చెప్తూ ఉంటే. అప్పుడు బాలు అంటాడు, గబగబా పూలు ఇచ్చేసిరా, లేటుగా వచ్చావనుకో మా అమ్ముంది కదా ప్రభావతమ్మ ఓ ఇంటి పైకి ఎక్కి మరీ కేకలేస్తుంది కాబట్టి త్వర త్వరగా రా అని చెప్పేసి బాలు చెప్తూ ఉంటే మీనా సరేనని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే బాలు మీనా ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే ఈ రుద్రగాడు రౌడీలు ఉన్నారు కదా, పింక్ కలర్ శారీ కట్టుకొని వెళ్ళిందిరా లోపలికి, మొహం అయితే నేను చూడలేదు, ఇప్పుడు బయటికి రాగానే మనం కిడ్నాప్ చేయాలని రెడీగా ఉంటారు. ఇంకా దరిద్రం ఏంటంటే మీనా, శృతి, రోహిణి ముగ్గురు కూడా ఆ రోజు రెడ్ కలర్ చీర, రెడ్ పింక్ రెండు కలిసే విధంగా శారీస్ కట్టుకొని ఉంటారన్నమాట. ఇంకా పాపం మీనా ఫోన్ మాట్లాడుకొని వస్తుంటే ఈ రౌడీలు, ఓ ఈ చీర కలరే కదా లోపలికి వెళ్ళింది, తినే అయి ఉంటుంది కళ్యాణి అని చెప్పేసి గబగబా గబగబా వచ్చి పట్టుకుంటారు. గట్టిగా చేతులు పట్టుకోగానే ఎవర్రా మీరు, ఏంటి నన్ను పట్టుకున్నారు అని చెప్పేసి మీనా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా బాలు లైన్లోనే ఉన్నాడు కదా ఫోన్లో, ఎవరు మీనా ఎవరు అనేసి అంటూ ఉంటే ఎవరో తెలియదు బాలు, రౌడీలు నన్ను తీసుకొని వెళ్తున్నారు, కాపాడండి ఎవరన్నా అనేసి పాపం మీనా అరుస్తూ ఉంటుంది. ఆ రౌడీలు కారు డిక్కీలో వేసుకొని మీనాని తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా బాలు గబగబా గబగబా ఫోన్ కట్ చేసేసి విద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంకా విద్య అప్పటికి రోహిణికి ఒక అరసవరు బంగారం ఉంది, ఇది తీసుకొని వెళ్ళి వాడి మొహాన కొట్టు అనేసి అంటూ ఉంటే రోహిణి అంటుంది, లేదే ఇది ఇచ్చినా ఊరుకోడు వాడు, ఇంకొక 50,000 నేను ఎలాగో అడ్జస్ట్ చేస్తాలే అని చెప్పేసి రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అప్పుడు వెంటనే అక్కడికి బాలు వస్తాడు. బాలు వచ్చి విద్య విద్య మీనా ఏది అనేసి అనగానే, మీనా ఏంటి, మీనా నాకు పూలిచ్చి వెంటనే బయలుదేరింది కదా, ఇంటికి రాలేదా అనేసి విద్య అడుగుతూ ఉంటే, లేదు విద్య, మీనా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఎవరో రౌడీలు మీనాని కిడ్నాప్ చేశారు, అరుస్తూ ఉంటే ఇంక ఇక్కడే కదా కిడ్నాప్ అయింది అనేసి నేను ఇక్కడికి వచ్చాను అనేసి టెన్షన్ పడుతూ బయలుదేరబోతూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.